హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా రోజుల నుంచి వీడియో పెట్టట్లేదండి, నాకు కొంచెం వీలవ్వటం లేదు. ఇది చాలా బాగుంటుందండి మోడలు, బాగా గమనించండి. ఈ మోడల్ అంతా హ్యాండ్ అది కిందన శారీ బార్డర్తో చేస్తాను. ఈ మోడలు బాగా గమనించండి జాగ్రత్తగా, ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు వీడియో చూడండి, అర్థమవుతుంది ఈ మోడల్ ఎలా చేస్తున్నాను అనేది. ఇదండి, నేను మొగ్గలు ముందే నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఇది చుట్టుకునే మొగ్గలు అన్నమాట. చూపిస్తాను ఎలా చుట్టాలని. ఇది నేను హాఫ్ పట్టు క్లాత్ అండి. ఈ హాఫ్ పట్టు క్లాత్ కొంచెం తిరగదు, అందుకని ఇలాగా గోరుతో చుట్టి చుట్టి ఇలా ఫోల్డ్ చేశాను. కాటన్ అనుకోండి ఇలా ఈ ప్రాబ్లం ఉండదు, ఇలాగా పట్టుకొని తిప్పియచ్చు. ఇది హాఫ్ పట్టు కదా, జరిగిపోద్ది. ఇది కాటన్ లైనింగ్, చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. ఇదండి, దీనికైతే ఏ గోరు అవసరం లేదు, నార్మల్గా ఇలా చుట్టేస్తే అయిపోద్ది. కానీ ఇది కాటన్ లైనింగ్, అది నేను చుట్టేది సిల్క్ అనమాట. అందుకని గోరుతో చుట్టి చుట్టి తిప్పి పెట్టుకున్నాను. చాలా మొగ్గలు తయారు చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఎలా చుట్టాలని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, మొగ్గలన్నీ నేను ముందే తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మోడల్ ఎలా అనేది చూపిస్తాను. ఇది పక్కన పెట్టుకొని ముందు ఈ బార్డర్ అండి, కిందకి శారీ బార్డరు, శారీ బార్డరు కిందన పెద్ద బార్డర్ వచ్చింది. వాళ్ళు వాళ్ళు వద్దన్నారు, హ్యాండ్కి వేయొద్దు అన్నారు. అంటే నేను మోడల్ చేస్తానని చెప్పాను. చెప్పి ఇగోండి ఇలాగా నేను నెక్ కట్ చేసుకొని ఈ జాయింట్లు పెట్టాను. ఈ బార్డర్ అంతా ఎక్కడెక్కడ అవసరమో అక్కడంతా జాయింట్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఐరన్ చేసి తెచ్చాను. పైన ఇలా కుట్టు వేసుకోవాలండి, వేసుకోకపోతే అది ఊడిపోద్ది, పైకి లెగిసిపోద్ది అనమాట. ముందుగానే కుట్టు వేసుకున్నాను నేను, అందుకని. ఇప్పుడు దీన్ని పైపింగ్ వేసేసి కింద వైపు బ్లౌజ్ పీస్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను మీకు. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా బాగా వస్తుంది, అందంగా ఉంటుంది. దీనికి టూ కలర్సే ఉన్నాయండి, ఇంక వేరే కలర్స్ ఏం లేవు. శారీ ఏమో గ్రీన్ కలరు, బ్లౌజు పింకు.
ఇంకోండి, ఇప్పుడు దీనికి ఇది మార్క్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇది ఎలా పెట్టాలి అని చూపిస్తాను మీకు. మనకి ఎంత కావాలి అని మార్క్ చేసి పెట్టుకున్నాను సెంటర్ చూసి. ఇంకోండి, సెంటర్ నుంచి పెట్టుకుంటున్నాను. ఇటువైపుది ఇటువైపు, అటువైపుది అటువైపు పెడతానండి, ఎందుకంటే మళ్ళీ జరిగిపోద్ది ఇటు అటు. అందుకని సెంటర్ నుంచి పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా సెంటర్ నుంచి పెడుతున్నాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి అలా పెడుతున్నాను. ఇది ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కాబట్టి అటు సైడ్ నుంచి అలా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒరిజినల్కి అంటించుకోవాలండి. పై నెక్ వైపు కుట్టు వేసుకోవాలి. వేసుకొని వేస్ట్ అంతా తీసేయాలి. ఈ రౌండ్గా నెక్ కుట్టేసి పైపింగ్ వేసుకోవాలండి. పైపింగ్ వేసుకొని అప్పుడు మొగ్గలు ఎలా పెట్టాలని చూపిస్తాను మీకు. ఇదండి, కట్ చేసాను కదా, ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చింది. ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. టూ కలర్స్ అని చెప్పాను కదా, గ్రీను పైపింగ్ తీసుకున్నాను, మొగ్గలు పైపింగ్ తీసుకున్నాను, గ్రీన్ క్లాత్. ఈ గోల్డ్ నేను గోల్డ్ క్లాత్ తీసుకున్నాను, అది పట్టీకి. నెక్స్ట్ వేసాను కదా ప్యాచ్, ప్యాచ్కి గోల్డ్ తీసుకున్నాను. టూ కలర్స్తో మోడల్ ఎలా అనేది లాస్ట్ వరకు చూడండి, ఎంత బాగా వస్తుందో అర్థమవుతుంది. మొత్తం ఇలా పైపింగ్ వేసుకొని కుట్టు వేసేస్తున్నానండి బయట వైపుకి. ఇదండి. ఇప్పుడు దీనికి మొగ్గలు పెట్టుకోవాలి, ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇప్పుడు రౌండ్ ఆఫ్ మొగ్గలు వేసుకోవాలండి. మొగ్గలు ఎలా పెట్టాలని చూపిస్తాను. కొంచెం వన్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చానండి నేను, గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటున్నాను ఈ మొగ్గలని. నేను దగ్గర దగ్గరగా పెడుతున్నాను, బాగా గమనించండి.
ఎలా ఉందండి? నేను బాగా కుడుతున్నానా? ఇది మోడల్ బాగా వచ్చిందా లేదా అనేది కామెంట్లో తెలియచేయండి. మోడల్ ఎలా వచ్చింది అనేది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కామెంట్లో తెలియచేయండి. ఇంకోండి, నేను ఇలా దగ్గర దగ్గరగా పెట్టాను కదా. ఇప్పుడు నేను గోల్డ్ క్లాత్ ఒకటి తీసుకుంటున్నానండి. తీసుకున్నాను, దాన్ని పట్టీ వేస్తాను. అది ఎలా అనేది చూడండి. దీనికి పూసలు కూడా కుట్టాలి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే నా దగ్గర పూసలు లేవు, తీసుకురావాలి, తీసుకొచ్చి కుట్టాలి. నేను మామూలుగా మీకు మోడల్ చూపిస్తున్నాను. పూసలు పెట్టుకుంటే మనకి ఏ కలర్ కావాలో, శారీ కలరు ఏ కలర్ కావాలో ఆ కలరు పూసలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పింక్ కూడా దొరుకుతాయి పూసలు, వైట్ పింక్ అన్ని కలర్స్ దొరుకుతాయి. ఏ కలర్ పూసలు కావాలో ఆ కలర్ పూసలు తెచ్చుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. గోల్డ్ క్లాత్ తీసుకున్నాను అన్నాను కదా, ఇదండి గోల్డ్ క్లాత్. నేను ఒక హాఫ్ ఇంచు పట్టి వేస్తున్నాను. నేను ముందుగానే ఫోల్డ్ అది చేసుకోలేదు, డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను. మీరు కూడా వీలైతే అలా చేయండి, లేదంటే మనం థ్రెడ్ కడతాం కదండి, బ్యాక్ థ్రెడ్ బ్యాక్ తాడు, అలాగా తాడులాగా ముందే పైపింగ్లా కుట్టేసి తిరగేసేసుకొని కొంచెం ఐరన్ చేసి ఇలా కుట్టుకోవచ్చండి. అప్పుడైతే నీట్గా వస్తుంది, నీట్గా వస్తుంది, బాగా వస్తుందండి. అలాగైనా ట్రై చేయొచ్చు. నాకు కొంచెం ఇలాగే అలవాటు, నాకు ఇలా ఈజీగా అనిపిస్తుంది, అందుకని నేను ఇలాగే కుట్టుకుంటాను. ఈ కార్నర్లు ఉన్నాయి కదండి, ఈ కార్నర్లో చిన్న స్క్వేర్ నెక్ ఫోల్డ్ చేయాలండి. చిన్నది అంటే వి షేప్లో ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేస్తేనే కానీ లేదంటే బాగా తిరగదు. చిన్న ఫోల్డ్ మాత్రం చేసుకోవాలి షేప్లోని. ఇదండి పట్టీ వేసాను నేను. పట్టీ రెండు వైపులా కుట్టు వేసాను, అయిపోయింది. ఇప్పుడు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది చూడండి. ఇదండి ఎలా వచ్చింది, బాగా వచ్చిందా, మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది మొత్తం లోడింగ్ అయిపోయింది. దీనికి పూసలు ఏమైనా పెట్టుకుంటే బాగుంటుందండి. మీకు నచ్చిన కలర్ పూసలు పెట్టుకోవచ్చు. నేనైతే గోల్డ్ పూసలు పెడుతున్నాను.
ఇది మొత్తం కుట్టి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదండి జాకెట్ అంతా కుట్టేశాను. ఎలా ఉందండి? అలాగే ఏ డౌట్ ఉన్నా కామెంట్లో తెలియచేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you all. ఈ హ్యాండ్స్ కూడా నేను ఇలాగ మొగ్గలు పెట్టాను. మీకు హ్యాండ్స్ చూపించలేదు, బ్యాక్ నెక్ మాత్రమే చూపించాను. అందుకని ఇప్పుడు కుట్టు చూపించాను అనమాట. చూసారు కదా, చాలా బాగా వచ్చింది కదండి, చాలా అందంగా. ఇప్పుడు తాడు వేసుకోవాలండి, బ్యాక్ తాడు. తాడు పూసలు పెట్టుకుంటే అయిపోయినట్లేనండి.